నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Milmekar curry. సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిపాయలు చిన్నవి నాలుగు, మిల్ మేకర్, అలాగే మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటిన్నర గ్లాసుల వాటర్ వేసుకోవాలి.
ఈ మరిగే నీటిలో మిల్ మేకర్ను వేసుకోవాలి. బాగా మెత్తబడి ఉబ్బేంత వరకు అందులోనే పెట్టుకోవాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఉబ్బాయండి. ఇలా వాటర్ని పిండుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులను దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఎండు కొబ్బరిని కూడా మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని కొంచెం వేడిగా చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేయించుకున్న నువ్వులు, వేడి చేసుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని కాగాక ఇలా మసాలా దినుసులు ఇందులో వేసుకోవాలండి. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు పసుపు, కారం పొడి, ఉప్పు, గరం మసాలా వేసుకొని నూనెలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు మిల్ మేకర్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి నూనెలో కలిసేటంత వరకు. ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇలా తీసుకొని కలుపుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా మగ్గాయండి.
ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టి తీసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఇదొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తీసి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. అయ్యిందండి Milmekar curry. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లో అన్నం, మిల్ మేకర్ వేసుకున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.